నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 ఫిబ్రవరి 2026 మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేసిన ఈ బండి మారుతి Swift Dzire ZXi petrol engine, CNG లేదు, ఎల్పిజి లేదు. 2011 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 10వ నెల రిజిస్ట్రేషన్, 2026 10వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ 5 ఏళ్ళు గ్రీన్ ట్యాక్సీ కట్టి తిరగచ్చు. ప్యూర్ పెట్రోల్ ఇంజన్, 69,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని ఆర్సీ కార్డ్ ఇస్తా. సెకండ్ ఓనర్. ఫ్రంట్ గ్లాస్ మారింది, డిక్కీ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని 2011 ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, auto climate, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. అప్పుడు టాప్ ఎండ్ మోడల్ పెట్రోల్ ఇదే బండి, సెడాన్ వెహికల్, పెద్ద డిక్కీ ఉంటుంది. దీంట్లో మనం కావాలంటే సిఎన్జి కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 15,000 కమిషన్ తీసుకుంటా, ఎందుకంటే రేట్ తక్కువ బండి. డ్రైవింగ్ స్కూల్ వాళ్ళకైతే మంచిగా పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. 2011 అక్టోబర్ దాకా ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. మన దగ్గర 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. మారుతి Swift Dzire ZXi top model బండి. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ నెంబర్ కాల్ చేయండి. అదే బండి బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ లేదు సార్. ఓన్లీ రెండు గ్లాసులు మాత్రమే మారినాయి. బంపర్ల గురించి అడగద్దు. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Apron లోపల దాకా చూసుకోర్రి. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. 2011లో వచ్చిన బానటే ఉంది బండికి. ఇంకో right side apron original, ABS ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. ఏసీ కూడా మంచిగా వర్కింగ్లో ఉంది. నేనే నడుపుకుంటూ తీసుకొచ్చిన బండి. గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు సార్, చూసుకోర్రి. లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని కంపెనీ ఉన్నాయి. కేవలం 69,000 తిరిగింది. అది గ్యారంటీ. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, నాకైతే డౌటే, కానీ బండి అయితే జెన్యున్ ఉంది. ఈ గ్లాస్ మారింది, డిక్కీ గ్లాస్ మారింది. చోటు ఫుల్ బానెట్ डाल दे, पूरा डाल दे. రన్నింగ్ నాలుగు టైర్లు, ముంగట టైర్లు 50-60% ఉన్నాయి, వెనకాల టైర్లు 70-80% ఉన్నాయి. మారుతి Swift Dzire ZXi pure petrol engine. ఇది టాప్ ఎండ్ మోడల్, అప్పుడు ఇదే హై ఎండ్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, ఆటో క్లైమేట్ వచ్చింది, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేసుకుంటే వేసుకోరి. డోర్లు ఏం మారలే. గ్లాస్ కూడా 2011దే ఉంది సార్. ఇంకో ఈ డోర్ కూడా చూసుకోరు సార్, ఒరిజినల్ డోరు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. డిక్కీ లోపల కస్టమర్ పెయింట్ వేయించిండు. ఇది ఒరిజినలే. ఇది ఏదైతే కంపెనీ నుంచి వచ్చిన బీడింగ్ ఉంటుందో అది ఊసిపోయింది అంతే. ఇక వెనకాల టైర్లు ఏమో 70-80% ఉన్నాయి, ముంగట టైర్లు 50-60% ఉంటాయి. ఇది కంపెనీ ఫిట్టింగే సార్. ఇది జస్ట్ మనకు ఇక్కడ షేడింగ్ అయి లేచిపోయింది అంతే. ఇక డిక్కీ డోర్ చూసుకోరు సార్, ఇప్పటివరకు పాన పెట్టలేరు. Dicky door original. ఈ డిక్కీ గ్లాస్ చేంజ్ అయింది, బిహెచ్ కోడ్ ఉంది, 17లో 18లోనో మారింది. డిక్కీ లోపల కస్టమర్ పెయింట్ వేయించిండు. స్టెప్ని కూడా 30-40% ఉంటుంది. ఇక డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు.
Maruti Swift Dzire ZXi, SW miss అయింది, ఆర్ఈ మిస్ అయింది, ఐఆర్ఈ డిజైర్ లెటర్లు మిస్ అయినాయి. ఇగో ZXi 2000. బండికి రియర్ సెన్సార్స్ కూడా ఉన్నాయి. ఈ బంపర్ కంపెనీ నుంచి వచ్చిన బంపరే. వెనకాల టైర్లు 70-80% ఉన్నాయి సార్. అక్కడక్కడ లైట్గా రస్టింగ్ అయితే కస్టమరు కలం టచ్ చేయించిండు. బండికి సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే. ఒక ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాస్ ఇడిచిపెట్టి మిగతా గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి. బండికి ఫోర్ పవర్ విండోస్ వచ్చినాయి. ఇది ఆటో విండో ఉంది. ఇది సెంటర్ లాకింగ్ బటన్. ఇది మిర్రర్ మనం ఒత్తి పెడితే ఏ గ్లాస్ కూడా ఓపెన్ కాదు. ఇక మాన్యువల్ హ్యాండ్ బ్రేక్ కూడా చూసుకోరు సార్. కేవలం 68,263 కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఉంది. 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ కాదనుకుంటా, ఓన్లీ స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి అంతే. రెండు ఎయిర్ బ్యాగులు, manual, petrol, ZXi top model. Customer ధర 2,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2011 నాలుగో నెలల తయారైంది, 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 15,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి మాత్రం 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.